Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ ప్యాటర్న్ బ్లౌజెస్ అయితే చూసేద్దాండి. ఒకే అమ్మవి అయితే చాలా ఉన్నాయి. మనకి రెగ్యులర్ కస్టమర్ అండి. ఆల్మోస్ట్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అయితే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటారు. సో అన్నీ కూడా ఈ trip high neck pattern blouses design చేయించుకున్నారు. శారీ అయితే ఎలా వచ్చేసింది. శారీ ఎంత సాఫ్ట్ ఉండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా అంత నీట్గా ఉంది. మనకి శారీకి వచ్చేసి వన్ సైడ్ లాంగ్ బార్డర్ వచ్చేసింది, వన్ సైడ్ వచ్చేసి ఇలా షార్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. సో ఓన్లీ బార్డర్ యూస్ చేసి బ్లౌజ్ని అయితే హైలైట్ చేయమని చెప్పారు. హ్యాండ్కి వచ్చేసి మనం ఇలాగా లాంగ్ బార్డర్ పెట్టేసాం. షార్ట్ చిన్న బార్డర్ వచ్చింది కదా శారీకి, ఆ బార్డర్ అయితే మనం ఎలా పెట్టేసాం చూడండి. ఇది మనకి షోల్డర్ బ్యాక్ హై నెక్ వచ్చి చాలా మంది అడిగే డౌట్ అండి. వీడియోలో చెప్తాను, క్లియర్గా వినండి. మనకి మనకి బ్యాక్ హై నెక్ వచ్చిందంటే కనుక బోట్ నెక్ వచ్చిన ఈ షోల్డర్ అయితే ఖచ్చితంగా త్రీ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అంతకంటే అయితే తగ్గదు. సో మనకి ఇలా ఫ్రంట్ హై వచ్చేసి చక్కగా ఇలా చాలా నీట్గా వస్తుందండి. షేప్ అయితే చాలా బాగుంటుంది, వేసుకుంటే తెలుస్తుంది దీని లుక్. మనం ఏం చేసామంటే చిన్న చిన్న బార్డర్స్ మూడు బార్డర్స్ లాగా ఇలా అటాచ్ చేసాం. ఇక్కడ ఒక బార్డర్, ఇక్కడ ఒక బార్డర్, కనీసం అటాచ్ చేసిన విషయం కూడా తెలియలేదు, అంత నీట్గా ఉంది చూడండి. చాలా బాగా వచ్చేసింది. కింద వచ్చేసి ఈ ప్లెయిన్ క్లాత్ని ఇలా స్కాలఫ్ ఇచ్చేసాం. తెలుస్తుంది కదా ఎంత నీట్గా వచ్చిందో. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఈ శారీకి అయితే ఈ బ్లౌజ్ని ఇలా డిజైన్ చేస్తాం. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా నీట్గా అన్ని బ్లౌజెస్ కూడా శారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్తో లుక్ హైలైట్ అవ్వాలి వేసుకునేసరికి అనేసి చెప్పారు. మనం ఇవన్నీ కూడా పైపింగ్ ఇవ్వకుండా ఇది వరకు కుట్టిన బ్లౌజెస్ అన్ని పైపింగ్ ఇచ్చాము. ఇవి ఏం చేసామంటే పైపింగ్ లేకుండా ఓన్లీ క్యాన్వాస్తో ఇలా డిజైన్ చేసాం. ఈ షేప్ తెలుస్తుంది కదండి, చక్కగా ఈ కర్వ్ మనకి వేసుకుంటే చక్కగా సైడ్కి వచ్చి ఇలా వస్తుంది, బ్రాడ్ ఎల్ షేప్లా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఇలా హై నెక్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ ఏమైందంటే మనకి చాలా చిన్న పీసెస్ ఇస్తున్నాడు వీటికి. చిన్న పీస్ అవ్వడం వల్ల మనకి బ్లౌజ్కి అసలు సరిపోకపోవడంతో మేము ఏం చేసామంటే ఇది ఇలా క్రాస్ వచ్చేసింది. ఈ క్రాస్ని కట్ చేయకుండా ఈ కింద నడుము దగ్గర అయితే ఇలా ఇచ్చేసాం. కొంచెం మోడల్గానే ఉంటుంది మనకి. ఆల్మోస్ట్ చూడండి ఫైవ్ ఇంచెస్ వరకు క్లాత్ అయితే సేవ్ అయింది. సో ఇలా ఇచ్చేసాం. కస్టమర్ వచ్చి చూసుకున్నారు ఆల్రెడీ, తనైతే చాలా నవ్వుకుంది, బాగుందిలే బ్లౌజ్ వేస్ట్ అవ్వకుండా నీట్గా కూడా ఉందనేసి. చాలా నీట్గా ఉంది చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా బ్లౌజెస్ ఉన్నాయి మనకి. ఇదైతే కనుక చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి మహారాణి నెక్కలాగా అయితే ఇచ్చేసాం మనం. ఇచ్చేసి ఇక్కడ హుక్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా నీట్గా. జిప్పు పెడదాం అనుకున్నాం కానీ మళ్ళీ హుక్సే ఇచ్చేసాం. ఇలా వి షేప్లో వస్తుంది కరెక్ట్గా చూడండి. ఇలా మనం హుక్ పెట్టేసరికి కూడా తెలుస్తుంది. దగ్గరగా రౌండ్ నెక్ వచ్చేసి వి షేప్లో అయితే వస్తుంది. చాలా బాగుంది, చాలా నీట్గా కూడా వచ్చేసింది. దగ్గరగా చూపిస్తున్నాను మీకు, క్లియర్గా తెలుస్తుంది. చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇలా వీలా వచ్చేసి అన్నీ కూడా క్యాన్వాస్ ఇచ్చి బ్లౌజ్ని అయితే హైలైట్ చేసాం మనం. లోపలంతా కూడా ఇవి చాలా వరకు ఫినిషింగ్ కూడా అయిపోయింది. ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. చిన్న బ్లౌజ్ పీసెస్ వచ్చాయి, అన్నీ హైనెక్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అయింది. బట్ తను అలానే వేసుకుంటారు కాబట్టి కుట్టాల్సి వచ్చింది. చాలా చిన్నగా వస్తున్నాయి ఇవి. సో ఇది కూడా చూడండి, బ్యాక్ ఫుల్ హై ఇచ్చేసి ఫ్రంట్ చూడండి, డిజైన్ తెలుస్తుంది కదా మనకి, షేపు ఎంత బాగా వచ్చిందో. ఈ షేప్ అన్నది వేసుకుంటేనే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ మీరు కూడా మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్న కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఏం కావాలన్నా కూడా మన బొటిక్లో ప్రతిదీ కూడా అవైలబుల్ ఉందండి. మొన్న ఈ మధ్య ఒకరిద్దరు వాట్సాప్లో కా మెసేజ్ పెట్టారు, మేడం హ్యాండ్ బ్యాగ్స్ చూపెడుతున్నారు స్టిచ్చింగ్ చేయట్లేదని. మనం ఏది ఆపేయడం ఉండదండి. అన్ని వీడియోలు పెట్టాలంటే ఒకేసారి టైం కుదరదు కాబట్టి అన్ని పనులు మనమే చేయాలి కాబట్టి ప్రతిదీ వర్క్ అయితే అన్ని రకాలు అవుతాయి. మగ్గం వర్క్ అవుతుంది, కంప్యూటర్ వర్క్ అవుతుంది, స్టిచ్చింగ్ అవుతాయి, hand works, hand bags stitching అన్నీ అవుతాయండి. అన్నిటికీ అంతమంది ఉన్నారు కాబట్టి ఒక్కరే కాదు కాబట్టి ఎవరి పనాలు చేసుకుంటూ పోతారు. వీడియోస్ చేయడమే కుదరట్లేదు. ప్రతి వర్క్ ప్రతిరోజు అవుతూనే ఉంటుంది. సో మీరు అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. మీకు బ్యాగ్స్ కావాలన్నా, బ్లౌజెస్ కావాలన్నా, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఏది కావాలన్నా కూడా మేమైతే మీకు చేసి ఇవ్వడానికి రెడీగా ఉంటాం. ఈ నెక్ కూడా ఇలా బ్యాక్ హై వచ్చేసి ఇలా వి షేప్ ఇచ్చామండి. ఈ షేప్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది, చాలా నీట్గా ఉంది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. చక్కగా బ్లౌజ్ సారీ సింపుల్గా ఉన్న బ్లౌజ్తో మంచి హైలైట్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడాను. నెక్స్ట్ వచ్చేసి మనకి హై నెక్లోనే నెట్ ప్యాటర్న్. ఇది కూడా ఫ్రంట్ ఎల్ షేప్ ఇచ్చేసాం. ప్రతి బ్లౌజ్ కూడా మనకి హై నెక్కే వచ్చేసింది. ఈ సారీ కూడా చక్కగా మంచి కలర్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇలా నెట్ అయితే డబుల్ డబుల్ ఇచ్చేసాం. డబుల్ ఇచ్చేసి సిల్వర్ కలర్తో పైపింగ్ ఇచ్చి ఫ్రంట్ ఇలా ఎల్ షేప్ ఇచ్చేసాం. హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాం చూడండి ఎంత బాగుందో. ఇలా కట్ వర్క్లా ఇచ్చేసాం. ప్రతి కట్టు కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మనం ఇంకా ఇక్కడైతే బీడ్స్ ఇవ్వాలి. వైట్ ముత్యం పూసలాంటి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది స్టిచ్ అయ్యాక ఒకవేళ తను పట్టుకెళ్ళకుండా ఉంటే నేను షార్ట్ వీడియో అయితే చేస్తాను, లేకపోతే లేదు. కింద అయితే ఇక్కడ శారీలో లేస్ వచ్చింది కదా, ఇదే లేస్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే ఇలా కంప్లీట్ చేస్తాం. వీటన్నిటిలోనే మీకే బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. తినవే చాలా బ్లౌజెస్ ఉన్నాయండి. ఒకే వీడియోలో అయితే వీడియో బాగా లెంత్ అయిపోతుంది కాబట్టి రెండు వీడియోలు అయితే పెడతాను. చక్కగా ప్రతిదీ కూడా చూడండి, మీకు చాలా ఐడియాస్ కూడా ఉంటాయి. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. కిందంతా కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కట్ వర్క్ని జాగ్రత్తగా గమనించండి.
ఇక్కడ ఏదైతే కట్ వర్క్ ఉందో ఎలా ఉందో యాజ్ it is మనం మగ్గం వర్క్ చేయించాం. సింపుల్గా నీట్గా సారీకి తగ్గట్టు మంచి లుక్ రావాలనేసి చూడండి. కస్టమర్ అయితే మనం ఏం చెప్పినా వద్దందో, ఏది సూట్ అయితే చేసామంటారో. సో ఇలా సింపుల్గా అక్కడ ఏదైతే ఉందో అదే కట్ వర్క్ ఇచ్చేసి చిన్నగా బుటీస్ ఇచ్చేసి బ్యాక్ అంతా కూడా ఇలా కట్ వర్క్లో డిజైన్ చేస్తాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది. సారీ కూడా అంతే బాగుంది, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే ఇది చూడండి ఎంత బాగుందో. సారీ అయితే ఇది వచ్చేసింది మనకి కలరు చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. బ్యాక్ వచ్చేసి హై, ఫ్రంట్ చూడండి ఎలా ఇచ్చామో. ఇది వేసుకుంటే బాగా తెలుస్తున్నాయి వీటి లుక్ అయితే కనుక మనకి షేప్ అయితే ఇలా వస్తుంది. షేప్ బాగుంది కదా, చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అంతే నీట్గా వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇవైతే వాళ్ళ మమ్మీ వండి, పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఎందుకంటే అన్నీ రౌండ్ నెక్ వచ్చేసి బ్యాక్ ఇలా రౌండ్ ఇచ్చి పైపింగ్ ఇచ్చేసాం. క్రాస్ కటింగ్ అయితే డిజైన్ చేస్తాము. సో వాళ్ళ మమ్మీ బ్లౌజెస్ అన్నీ కూడా ఎలా డిజైన్ చేసాం. ఆల్మోస్ట్ వీళ్ళు అయితే కనుక ట్వంటీ అబోనే ఉన్నట్టున్నాయి, నేను కౌంట్ చేయలేదు బ్లౌజెస్ అన్నీని. చాలా బాగా వచ్చాయి చూడండి. ఇవైతే సారీస్ ఇవన్నీ స్టిచ్ చేసి దీని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం మర్చిపోయాము. దీని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయాలి, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, వాటితో పాటు స్టిచ్ చేసిస్తాము. ఈ సారీస్ అన్నీ వాళ్ళ మమ్మీవి, ఈ సింపుల్ సారీస్ అన్నీ కూడాను. Thank you so much అండి మీ ఆర్డర్కి. మీరు కూడా మా దగ్గర ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. టుడే కలెక్షన్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. తప్పనిసరిగా మన వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. Thank you for watching this video. Bye.